Patriji జన్మదినం సందర్భంగా ధ్యానులందరికీ శుభాకాంక్షలు. మహావతరణ వేడుకల సందర్భంగా మనం ఈరోజు పత్రి సార్ చెప్పిన 18 ఆదర్శ సూత్రాలను గురించి తెలుసుకుందాం. మొట్టమొదటిగా సరి అయిన ధ్యానం చేయాలి. సరి అయిన ధ్యానం అంటే ఏంటి? మనని ఆత్మానుభూతికి కలుగజేసేదే సరి అయిన ధ్యానం. శ్వాస మీద ధ్యాస మాత్రమే మనల్ని ఆ స్థితికి చేరుస్తుంది కాబట్టి అది మాత్రమే సరి అయిన ధ్యానం. ఈ సరి అయిన ధ్యానాన్ని మనం చేయడము, అందరితో చేయించడము అనేది మొట్టమొదటి ఆదర్శ సూత్రం అన్నమాట. అలాగే ధ్యానానుభవాలను పంచుకోవాలి. ధ్యాన అనుభవాలు అంటే ప్రతి ఒక్కరికి కూడా ధ్యానం చేసిన తర్వాత రకరకాల దృశ్యాలు కనిపించటము, లేదా మాస్టర్స్ని చూడటము, వాళ్ళతో మాట్లాడటము, ఎన్నో అనుభవాలు వాళ్ళ ద్వారా మనం ఎంతో జ్ఞానాన్ని తీసుకుంటూ ఉంటాం. అయితే దీన్ని మనం అనుభవించినది ప్రతి ఒక్కళ్ళకి చెప్పడము, మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి కూడా మనం ఆ జ్ఞానాన్ని అందుకుంటూ ఉండాలన్నమాట. ఎప్పుడూ కూడా ధ్యాన అనుభవాలని పంచుకుంటూ ఉండాలి. అలాగే వీలైనంత వరకు మౌనాన్ని పాటించాలి. మౌనం పాటించినప్పుడు మాత్రమే మనం ఎంత అనవసరమైన మాటలు మాట్లాడుతున్నాము అనేది అర్థమవుతుందన్నమాట. అదే మనం ప్రజల్పరాహిత్యం అనేది పిరమిడ్ మాస్టర్స్కి అత్యవసరం అని పత్రి సార్ చెప్పారు. ప్రజల్ప అంటే ఏంటి? అక్కర్లేని మాటలు మాట్లాడటం అనమాట. వాటిని మనం మౌనం పాటించినప్పుడు మాత్రమే మనకు అర్థమవుతుంది ఎన్ని మాట్లాడుతున్నాము, అక్కర్లేని మాటలు మనం ఎన్ని మాట్లాడుతున్నాము అనేది మనకు అర్థమవుతుంటుంది. అలాగే వీలైనంత వరకు పిరమిడ్ శక్తిని ఉపయోగించుకోవాలి. సరి అయిన ఆధ్యాత్మిక పుస్తకాలను చదవడం అనేది కూడా మనం చేయాలి. అవి సరి అయిన ఆధ్యాత్మిక పుస్తకాలు అని అంటే ధ్యాన అనుభవాలను పొందిన మాస్టర్స్ చెప్పిన పుస్తకాలను మనం చదవాల్సి ఉంటుంది. ముఖ్యంగా లెడ్ బిటర్, లోబ్సాంగ్ రాంపా, స్వామి రామ, ఇలా ఎంతోమంది మాస్టర్స్ ఉన్నారు. వాళ్ళందరి పుస్తకాలు మనం చదవాల్సి ఉంటుంది. పత్రి సార్ ఎన్నో పుస్తకాలను మనకి సజెస్ట్ చేయటం జరిగింది. వాటన్నిటినీ కూడా మనం చదువుతూ ఉండాలన్నమాట.
పిరమిడ్ శక్తిని ఉపయోగించుకోవడం తప్పనిసరిగా చేయాలి. ఎందుకు అంటే ఆ పిరమిడ్ అనేది ఉత్ప్రేరకంగా పనిచేస్తుంది, మనకి శక్తిని ఇవ్వడంలో ఉత్ప్రేరకంగా పనిచేస్తుంది కాబట్టి దాన్ని ఎక్కువగా మనం ఉపయోగించుకుంటూ ఉండాలన్నమాట. ప్రతి నెల పౌర్ణమి, అమావాస్య ధ్యానాలని తప్పనిసరిగా మనం చేయాలి. పౌర్ణమిలో, అమావాస్యలో కూడా ఈ విశ్వశక్తి ప్రవాహం చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ టైంలో మనం ధ్యానం చేయడం ద్వారా చాలా శక్తిని తీసుకోవడం జరుగుతుందన్నమాట. అది మనకి ఎంతో ఆధ్యాత్మిక ఉన్నతికి ఉపయోగపడుతూ ఉంటుంది. తర్వాత అలోపతి మందుల్ని పూర్తిగా మానివేయాలి. ఎందుకు అంటే ఒకదానికి మనం మందు వాడినప్పుడు అది రెండవ దానికి ప్రభావాన్ని చూపించడం జరుగుతుందన్నమాట. అంటే ఉదాహరణకి మనం హార్ట్ ప్రాబ్లంకి మందు వాడుతున్నాము అంటే అది కిడ్నీస్ మీద ఎఫెక్ట్ ఉంటుంది అని డాక్టర్లు కూడా చెప్పడం జరుగుతుంది. కానీ తప్పదు అని అంటారు. కానీ మనం అందుకని మన ఆత్మశక్తితోనే ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. కోడిగుడ్లతో సహా ప్రతి మాంసాహారాన్ని పూర్తిగా మానివేయాలి. కోడిగుడ్లు శాకాహారమే కదా అని కొంతమంది వాదిస్తూ ఉంటారు. కానీ శాకాహారం అంటే శాకం ద్వారా వచ్చినది, అంటే వృక్షాల ద్వారా, చెట్ల ద్వారా వచ్చినదే శాకాహారము. జంతువుల ద్వారా వచ్చింది ఏదైనా కూడా మాంసాహారమే. కాబట్టి అవి ఎప్పుడు కూడా మనం తీసుకోకూడదు. అట్లాగే పిల్లలకి చిన్న వయసు నుంటే ధ్యానాన్ని నేర్పిస్తూ ఉండాలి. ధ్యాన అభ్యాసం అనేది చిన్నప్పటి నుంచే చేయాలి. ఆంజనేయ స్వామికి అంజనాదేవి 2 ఏళ్ల వయసులోనే ధ్యానం చెప్పడం జరిగింది. అది అలా మనం పిల్లలందరికీ కూడా ధ్యానం నేర్పించినప్పుడు వాళ్ళకి ఏది మంచి, ఏది చెడు అనేది మనం ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేకుండా వాళ్ళంతట వాళ్ళు తెలుసుకునే అవకాశం అనేది ధ్యానం ద్వారా వస్తుంది. కాబట్టి చిన్న వయసులోనే పిల్లలకి ధ్యానాన్ని నేర్పించాల్సి ఉంటుందన్నమాట. ప్రకృతితో సహజీవనం చేయాలి. ప్రకృతితో సహజీవనం చేస్తూ మనం వీలైనంత వరకు అడవుల్లో ట్రెక్కింగ్స్కి వాటికి వెళ్ళి అక్కడ మన జీవితాన్ని కొన్ని రోజులైనా ఉండడం చేయాలి. ఎందుకు అంటే ప్రకృతితో మనం మమేకమైనప్పుడు నేను అనే ఆ భావాన్ని మనం వదులుకుంటాము. నేను, నాది అనేది వదిలి మనం సరి అయిన ఆధ్యాత్మిక అభివృద్ధి సాధించాలి అంటే తప్పనిసరిగా మనం ట్రెక్కింగ్స్ అనేవి చేయాల్సి ఉంటుందన్నమాట. అలాగే మనకి ధ్యానులకి ప్రత్యేక వేషధారణ అవసరం లేదు. మామూలుగా ఆధ్యాత్మికత అనగానే ప్రత్యేక వేషధారణ, తెల్లటి బట్టలో లేదా సింధూరపు రంగు బట్టలో వేసుకోవడము అని అనుకుంటారు. కానీ మనకి అది అవసరం లేదు. అంటే మనని మనం తెలుసుకోవడానికి వేరే ప్రత్యేకమైన వేషధారణ అనేది అవసరం లేదు. మనం ఎప్పుడైతే అందరిలో కలిసిపోతూ మమేకమై ఉండి మన జ్ఞానాన్ని మనం తెలుసుకుని అందరికీ పంచగలుగుతామో అప్పుడు మాత్రమే మనం సరి అయిన ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నట్లు. అలాగే ప్రతి ఒక్కరూ కూడా గురువులుగా విలసిల్లాలి. అంటే పత్రి సార్ ఎప్పుడు చెప్పారు ఏమని అంటే, గురు శిష్య సంబంధం లేదు, ఇక్కడ అందరూ గురువులే. ఒక్కరోజు ధ్యానం చేసినా సరే మనం ఎవరికైనా కూడా ధ్యానం గురించి చెప్పగలం కాబట్టి అది మాస్టర్గానే విలసిల్లాలి. అంటే గురు శిష్య సంబంధం ఎలా ఉంటుంది అంటే మైత్రీ భావంతో ఉంటుంది. అట్లాగే ధ్యాన శిక్షణకి ఎలాంటి రుసుము వసూలు చేయకూడదు. అది సహజంగా జరుగుతున్న ఒక ప్రక్రియని మనం తెలియచేస్తున్నాం కాబట్టి దానికోసం మనం రుసుముని వసూలు చేయడం అనేది తప్పు అనేది మనం తెలుసుకోవాలన్నమాట. అలాగే విగ్రహారాధన అనేది అవసరం లేదు. వ్యక్తి ఆరాధన, విగ్రహారాధన, వ్యక్తి ఆరాధన అనేది ఉండకూడదు. ఎందుకంటే మనం ఒక గురువు ఆశీర్వాదం కావాలంటూ వాళ్ళ కాళ్ళకు మొక్కడము, వాళ్ళ కాళ్ళు కడిగి నీళ్ళు తల మీద పోసుకోవడం, ఇట్లాంటివన్నీ కూడా మామూలు సామాజిక వ్యవస్థలో అది ఉంది. కానీ అది అనవసరపు ప్రక్రియే. అలాంటివేవి చేయాల్సిన అవసరం లేదు. అందరిలో ఉన్న ఆ దైవాన్ని తెలుసుకోవడానికి చేస్తున్న ప్రయత్నం కాబట్టి దీనికి మనం అలాంటివేవి చేయవలసిన అవసరం లేదు. అలాగే ఎవరైనా చనిపోతే కర్మకాండలు అంటూ చేస్తాం. ఆ కర్మకాండలు ఎందుకు చేస్తున్నాం అంటే చనిపోయిన వారేదో అశాంతిలో ఉన్నారు, వాళ్ళకి శాంతి కలిగించాలి అంటూ చేస్తున్నారు. కానీ అసలు వాళ్ళు శాంతిగా ఉన్నారో అశాంతిగా ఉన్నారో మనకేం తెలుసు? అయినా మనం ఇక్కడ ప్రాపంచికంగా చేసే ఆ కర్మకాండలు వాళ్ళని చేరేదే లేదు. కాబట్టి అవన్నీ కూడా అవసరం లేదు, అనవసరమైన ప్రక్రియ, అది చేయవలసిన అవసరం లేదు. ఎవరి జీవిత సమస్యలను వారే పరిష్కరించుకోవాలి. ఆ పరిష్కరించుకోవడానికి కావలసిన శక్తిని ధ్యానం ద్వారా మనం సంపాదించుకోవాలి. ఎవరిని కూడా మనం దేహి అని అడగాల్సిన అవసరం లేదనమాట. మనలో ఆ శక్తి ఉంది అనేది మనం తెలుసుకుని ఆ శక్తి ద్వారా మన సమస్యలని మనమే పరిష్కరించుకోవాలి. అట్లాగే గృహస్థ జీవితాన్ని ఆనందంగా జీవించాలి. అంటే సంసారమే నిర్వాణం అని చెప్తున్నాం కదా, ఈ సంసారమే నిర్వాణం అనే దాన్ని మనం ఆచరించి చూపిస్తూ ఆ సంసారంలో ఆ నిర్వాణాన్ని పొందగలము అని మన సంసార జీవితాన్ని ఆనందంగా జీవిస్తూనే ధ్యాన సాధనని చేస్తూ ఆధ్యాత్మిక అభివృద్ధిని పొంది మనం ముందుకి వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే ఎవరి జీవితంలో కూడా మనం వేలు పెట్టకూడదు. ఎవరి జీవితం వారిదే, ఎవరి ఇష్ట ప్రకారంగా వాళ్ళు జీవిస్తారు. వాళ్ళ జీవితంలోకి మనం తొంగి చూడాల్సిన అవసరం అనేది లేనే లేదు. అట్లాగే అన్ని గ్రామాలలో, పట్టణాలలో ఎక్కడైనా సరే పిరమిడ్ ధ్యాన కేంద్రాలని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. ఎందుకంటే ఈ పిరమిడ్ ధ్యాన కేంద్రాల ద్వారానే మనం తెలుసుకున్నాము, మనం అందరికీ కూడా దాన్ని అందించాలి. ప్రతి ఒక్కరి బాధ్యత అది. ధ్యాన కేంద్రాలను ఏర్పాటు చేయడము, అందరికీ ధ్యానాన్ని నేర్పించడము అనేది ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ యొక్క బాధ్యత అన్నమాట. అలాగే స్వీయ ధ్యాన అనుభవాలను, మన అనుభవాలను పుస్తక రూపంలో ప్రచురించటం కానీ, ధ్యానులకి అందరికీ తెలియజేయటం కానీ చేయాలి. దీని ద్వారా మనం ఆ జ్ఞానాన్ని అందరికీ అందించిన వాళ్ళం అవుతాము. తప్పనిసరిగా పుస్తకాలను, అంటే ఎలా ఉంటుంది అంటే ఒక పుస్తకాన్ని చదవడం ద్వారా ఒక మనిషిగా తయారవుతాము. అదే ఒక పుస్తకాన్ని ఒక కాన్ఫరెన్స్లో అటెండ్ అయ్యాము అంటే అది తయారు చేయబడతాడు. కానీ తన అనుభవాన్ని రాసినప్పుడు అప్పుడు అతను అసలైన మనిషిగా తయారవుతాడు అని మన మాస్టర్స్ చెప్పడం జరిగింది. అలా మనం మన అనుభవాలని గ్రంథస్థం చేయాల్సి ఉంటుందన్నమాట. పిరమిడ్ ఆధ్యాత్మిక సూత్రాలు అని చెప్పారు పత్రి సార్. నియమాలు అని చెప్పలేదు. నియమాలు అంటే ఎవరో మనకి మన మీద రుద్దితే పాటించేవి నియమాలు అవుతాయి. కానీ సూత్రాలు అనేవి ఏంటి అంటే మనంతట మనము ఆ జ్ఞానాన్ని అర్థం చేసుకుని దాన్ని మనం మన జీవితంలో ఆచరించడం అనేదే 18 ఆదర్శ సూత్రాల ముఖ్యమైన ఉద్దేశ్యం అన్నమాట. ఆ పిరమిడ్ శక్తిని ఉపయోగించుకోవడం ద్వారా మనం మన ప్రతి ఇంట్లోనూ పిరమిడ్ని పెట్టుకోవడము, ఆ పిరమిడ్ క్యాప్స్ పెట్టుకుని ధ్యానం చేయడము, లేదా ప్రతి ఇంటి పైన పిరమిడ్ని కన్స్ట్రక్ట్ చేయడం కానీ, రూఫ్ టాప్ పిరమిడ్స్ లాగా కన్స్ట్రక్ట్ చేసుకోవడం కానీ, లేదా మామూలుగా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఆ పిరమిడ్లని నిర్మించడం అని చేయాల్సింది. ఈ పిరమిడ్స్ అనేది మనకి ఇతర గ్రహవాసులు 10,000 సంవత్సరాలకు ముందు నిర్మించడం జరిగింది. వీటిని వాళ్ళు ధ్యానాల కోసమే నిర్మించారు. కానీ అక్కడ ఏ వస్తువు పాడవకపోవటం అనే దాన్ని చూసి వీళ్ళు అది శవాలని పెట్టడం అనేది జరిగింది. కాబట్టి చాలామందికి ఒక అభిప్రాయం ఏంటి అంటే ఆ శవాలను ఉంచడాని కోసం పిరమిడ్లు అనేది మిగతా వారి అభిప్రాయం. కానీ అది సరి అయినది కాదు. అలాగే విగ్రహాలు అనేవి స్ఫూర్తి కోసం, అంటే ధ్యాన సాధన ద్వారా ఆ దివ్యత్వాన్ని తెలుసుకున్న వారందరినీ స్ఫూర్తిగా తీసుకోవడానికి ఆ విగ్రహాలని ఉంచి దేవాలయాలని నిర్మించడం జరిగింది. కానీ అవి ఆ దేవాలయాలన్నీ కూడా ధ్యానాలయాలుగా మారాలి. అక్కడ ధ్యానం చేయడం కోసమే ఆ విగ్రహాలని స్ఫూర్తిగా తీసుకుని అక్కడ ధ్యానం చేయడం కోసం మాత్రమే ఆ దేవాలయాలు నిర్మించడం జరిగింది. మనం వాటిని ధ్యానాలయాలుగా మార్చాల్సిన అవసరము ఎంతైనా ఉంది. చిన్ననాటి నుంచే పిల్లలకి ధ్యానం నేర్పడం వల్ల వాళ్ళలో జ్ఞాపక శక్తి అనేది చాలా పెరుగుతుంది, ఏకాగ్రత వస్తుంది. ఆ ఏకాగ్రత వల్ల వాళ్ళు విన్న దాన్ని గుర్తుంచుకొని మళ్ళీ తర్వాత ఎగ్జామ్స్లో ప్రజెంట్ చేయడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే వాళ్ళు అది ప్రజెంట్ చేయడం అనేది జరిగిందో వాళ్ళలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది బాగా పెరుగుతుంది. ఈ విధంగా ఈ ధ్యానం అనేది అందరికీ కూడా అవసరమైనది. ధ్యానం ఓన్లీ పిల్లలు లేదా కొంతమంది మాత్రమే చేసేది కాదు. ఎవరు ఏ మార్గంలో ఉన్నా కూడా, అంటే గృహిణి అయినా లేదా విద్యార్థులైనా ఉద్యోగస్తులైనా ఎవరైనా సరే అందరికీ కూడా శ్రద్ధ, సహనము అనేది అవసరమైనవే. ఇవన్నీ కూడా ధ్యానం చేయడం ద్వారా ప్రతి ఒక్కరికి చాలా సహజంగా రావడం జరుగుతుంది. అందుకని ప్రతి ఒక్కరూ కూడా ఈ ధ్యానాన్ని తమ జీవితంలో ఒక భాగంగా చేసుకోవాలి అనేదే పత్రి సార్ కోరిక. అందరూ కూడా పిరమిడ్ మాస్టర్లు అందరూ కూడా ఈ విధంగా దీనికోసమే తప్పిస్తున్నారు, ప్రయత్నాలన్నీ చేస్తూ ఉన్నారు. ఇంకా చేయాల్సిన అవసరం కూడా ఉంది. ప్రతి ఒక్కరికి తెలియచేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ మీద ఉంది. 18 ఆదర్శ సూత్రాలను గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. వీటన్నిటినీ కూడా మన జీవితంలో ఆచరించడం వల్ల మనం పిరమిడ్ మాస్టర్స్ని అని చెప్పుకునే అర్హత మనకి వస్తుంది. Thank you నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు.